Hi viewers, Hiremagaluru Kannan ఇది చిక్కమంగళూరులోని ఒక కోదండరాముడి ఆలయంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించే ఒక పూజారి పేరు. ఈ హిరేమగళూరు కన్నన్కి ఈ చిక్కమంగళూరు జిల్లా యంత్రాంగం నుంచి అతనికి ఒక నోటీస్ వచ్చింది. నువ్వు గత పది సంవత్సరాలలో దాదాపు నాలుగున్నర లక్ష I think so నువ్వు ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బు అని. అదేంటి నేనేంటి అన్న వేళ అతను ఆలోచిస్తున్న నోటీసులో ఉంది. గత పది సంవత్సరాలుగా గుడికి సరైన ఆదాయం లేదు, దానివల్ల నీకు ఏదైతే డబ్బు చెల్లించారో ఆ డబ్బును నువ్వు ప్రభుత్వానికి రిటర్న్ చేసావు. మన దగ్గర చూడండి, మసీదులకు సంబంధించి కానీ చర్చిలకు సంబంధించి కానీ ఒక్క రూపాయి కూడా అక్కడ గవర్నమెంట్ టచ్ చేయదు. కానీ చర్చిలకి మసీదులకి నిధులు ఇస్తూ ఉంటారు. అండ్ అక్కడ ఎవరైతే మతాధికారిగా ఉంటారో వాళ్ళకి నెల నెల జీతాలు ఇంకేవోటి ఇస్తూ ఉంటారు. గుడులకు సంబంధించి మాత్రం గుడి నుంచి వచ్చే ప్రతి రూపాయి లెక్క చెప్పాలి, ప్రభుత్వానికి అప్పచెప్పాలి. బట్ అక్కడ ఉండేవారికి మాత్రం ఆ గుడికి ఎంత ఆదాయం వచ్చిందో దాన్ని బేస్ చేసుకుని డబ్బులు ఇస్తారు నెల నెల. గతంలో ఇతనికి పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళట. బట్ పది సంవత్సరాల క్రితం ఏమైంది, డబ్బులు తక్కువ వస్తుంది కానుకలు అవి అని చెప్పి దాన్ని నాలుగు వేల ఐదు వందలు తగ్గించారు. ఈ నాలుగు వేల ఐదు వందల నుంచి కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు, రావట్లేదు సరిగా. గత పది సంవత్సరాలు నువ్వు ఎంతైతే తీసుకున్నావు ఆ డబ్బు చూస్తే నాలుగున్నర లక్షలు పైన అయింది, ఆ డబ్బు అంతా ప్రభుత్వాన్ని చెల్లించు. అంటే హిందువులన్నా హిందూ దేవుళ్ళన్నా ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇంతేనా, ఇంత చిన్న చూపు అని జనాలు ఎందుకు అంటారంటే ఇప్పుడు కూడా నాకు అర్థమైంది. పాపం ఆ గుడిలో స్వామివారికి నైవేద్యం కావచ్చు, ధూపదీప ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అతను చూసుకుంటూ ఉంటే అతనికి ఇచ్చేదే తక్కువ, అది కూడా తీసుకుంటానంటే అట్టండి. అతనికి ఇచ్చేదానికన్నా మన ఏపీలో ఆ చర్చిలో ఉండే వాళ్ళ పాస్టర్లకి, మసీదులో చేసే వాళ్ళకి, ఇమాములు ఎవరు అంటారు చూసారా, వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉన్నారు. సో మరల మంది లౌకిక దేశం. ఇప్పుడు విషయం ఏంటంటారా, అతన్ని చూసే యావత్తు దేశం షాక్ అయింది. ఏంటి సిద్ధరామయ్యకి ఏమైంది, పేరులోనే రాముడు అన్నాడు తప్ప మనిషి అసలు రాముడు ఇష్టం ఉండడు ఆయనకని చెప్పేసి. ఇదిగో ఇప్పుడు కొత్తగా srinivas nataraj అని చెప్పేసి మన అయోధ్య రామునికి సంబంధించి, బాలక రామునికి సంబంధించి ఆ చెక్కేటప్పుడు విగ్రహం చెక్కటం కోసం ఒక రాయి కావాలి కదా, ఆ రాయిని ఇతను తీసుకొచ్చాడు.
దాంతో నువ్వు ఒక ప్రైవేట్ ల్యాండ్లో, ప్రైవేట్ భూమిలో అక్రమంగా నువ్వు మైనింగ్కి పాల్పడ్డావు అని చెప్పి ఎనభై వేల జరిమానా వేశారు ఇతనికి. కట్టాలి, డబ్బు లేదు, ఏం చేయలే, భార్య నగలు తాకట్టు పెట్టి అప్పటికప్పుడు తీసుకొచ్చి డబ్బులు కట్టాడట. లేదంటే లోపలేస్తారు. ఇంకా ఏం చేస్తాడు పాపం. ఇతను చెప్పింది అయితే వీడు నాకు భలే బాధేసింది. దీన్ని ఎవరు హైలైట్ చేయట్లేదు, బట్ నేను చెప్తున్నా ఏమని, ఆ శిలని ఎంపిక చేసుకుంది అరుణ్ యోగిరాజ్. దగ్గరుండి డబ్బు కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ చూసుకుంటున్నది ఈ అయోధ్య ట్రస్ట్ వల్లనట. మరి ఇక్కడ బెంగళూరు కర్ణాటకలో మరి ఎవరికి అప్పచెప్పారంటే వాళ్ళు చూసుకోవాలి. మనకున్న సమాచారం ప్రకారం ఇతను చెప్తుంది ఏంటంటే, అతని పేరు కూడా మెన్షన్ చేశానండి, శ్రీనివాస నటరాజును, శ్రీనాథ్, ట్రస్ట్ సభ్యుడి పేరు శ్రీనాథ్. అతను ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ నటరాజు ఇచ్చింది ఎంత తెలుసా? ఒక లక్ష తొంభై ఐదు వేలు. వాస్తవానికి ఆ రాయిని భూమి నుంచి వెలికి తీసి ట్రాన్స్పోర్ట్ చేసి పంపించడానికి ఆయన మొత్తం ఖర్చు ఆరు లక్షల రూపాయలట. ఆరు లక్షల రూపాయలు శ్రీనివాస్ నటరాజు ఖర్చు అవటం ఏంటి? లక్షా తొంభై ఐదు వేలు చెల్లించి మిగతా డబ్బులు చెల్లించకుండా ఉండటం ఏంటి? ఇలా ఉంటే ఏకంగా ఒక ప్రైవేట్ ల్యాండ్లో అక్రమ మైనింగ్ పాల్పడ్డావని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మైనింగ్ అండ్ భూగర్భ శాఖ వాళ్ళు వచ్చేసి ఇతనికి నోటీసులు ఇవ్వటం ఏంటి, జరిమానా వేయటం ఏంటి, ఇంది సామి ఇదంతా అని చెప్పి లెక్క తీస్తే అసలు వాళ్ళు చేసింది మైనింగ్ కాదు. అక్కడ ఎక్కడి ఏరియా, ఈ జైపుర హోబ్లీ ఉజ్జన గౌడపురం అని చెప్పేసి ఒక ఏరియా, మనం మనం మాట్లాడుకున్నాం కదా హెచ్డి కోర్ట్ అని, అక్కడే అనుకోండి, ఓకే, మైసూర్ జిల్లా. అక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, పీఈటీ అంటాం కదా స్కూల్లో, డిల్ మాస్టర్, ఆయన పేరు రామ్దాస్. అతను ఒక ఎస్సీ దళితుడు. మన ఏపీలో ఎక్కువ దళితులు అనగానే మనం చాలామంది తెలుగు క్రిస్టియన్లు అనుకుంటూ ఉంటారు, ఎందుకంటే కన్వర్షన్స్ ఆ రకం జరిగి ఉన్నాయి. బట్ మిగతా రాష్ట్రాలు అలా ఉండదు, దళితుల్లో ఎక్కువగా హిందువులే ఉంటారు. ఈ రామ్దాస్కి రెండు పాయింట్ ఒకటి నాలుగు అంటే రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు భూమి ఉంది, పొలం. అదే మొత్తం రాళ్ళు నిండు ఉన్నాయి. అప్పుడు ఒక కాంట్రాక్టర్ పిలిచారు. ఆ కాంట్రాక్టర్ పేరే ఈ శ్రీనివాస్ నటరాజ్. ఈతనేంటి, ఎక్కడన్నా రాళ్ళు అట్లాంటివి ఉంటే వాటిని తొలిచేసి సదును చేసి ఇస్తాడు ల్యాండ్ని. అలా డీల్ మాట్లాడుకున్నాడు రామ్దాస్తో. ఇలా చేస్తున్న మూమెంట్లో రాళ్ళు అవన్నీ తీస్తూ ఉన్నారు. ఇలా తీస్తున్న మూమెంట్లో కొంచెం లోపలగా ఒక విలువైన రాయి కనిపించింది అతను.
ఇది రాళ్ళలో బంగారం లాంటిది. ఏ రకంగా ఏదైనా ఒక సిల్ విగ్రహం చెక్కటానికి అద్భుత అనువైన రాయి అని చెప్పేసి అతనికి అనిపించింది. ఈలోపు అరుణ్ యోగిరాజుకి కబురెట్టారు, ఏమని, మీకు అయోధ్య రామ మందిరానికి సంబంధించి విగ్రహాలు తయారు చేయమని ఆర్డర్ వచ్చిందట కదా, ఈ శిలలో ఒకసారి చూసుకో అని చెప్పేసి. అది ఒక పెద్ద రాతి బ్లాకు, ఒక పెద్ద బ్లాక్ లాంటిది. దానిని మూడు పార్ట్లుగా చేశాడు శ్రీనివాస్ నటరాజ్. అందులో ఒక బ్లాక్ని ఇతను ఎంపిక చేసుకున్నాడు, ఎవరు, అరుణ్ యోగిరాజ్. దాంతోనే ఇప్పుడు మన అయోధ్యలో ఉన్నటువంటి బాలక్రాముని తయారు చేశాడు. చాలా సంతోషం పడ్డారు, ఎందుకంటే ఎక్కడైతే ఈ రాయిని తీశారో దానికి దక్షిణ ముఖంగా ఆంజనేయ స్వామి గుడి ఉందట. ఆ ఆంజనేయ స్వామి గుడి నుంచి చూస్తూ ఉంటే ఆ స్వామి వారు వచ్చేసి ఆ ఆంజనేయ స్వామి అదిగో అక్కడ నా రామయ్య ఉన్నాడు, నా రామయ్య ఉన్నాడు అని చెప్తున్నట్టుగా ఉండిద్దట అక్కడ. ఈ రామ్దాస్ పొలం నుంచి తీస్తున్నప్పుడు కూడా అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాస్తవానికి అతను అమ్ముకోవాలి రాయిని, నా రాముడికి ఉచితంగా ఇస్తుందని చెప్పి అతను హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఓన్లీ ఏంటి, రాయిని లోపల నుంచి బయటికి తీయడం, దానికి అయ్యే ఖర్చు అది మాత్రమే, అండ్ ట్రాన్స్పోర్ట్ లైక్ ఇవన్నీ. దీనికి గాను ఆరు లక్షలు అయితే అతనికి ఇచ్చిందేమో లక్ష తొంభై ఐదు వేలు. ఎవరికి, శ్రీనివాస్ నటరాజ్కి. సో శ్రీనివాస్ నటరాజ్కి ఏంటి, రామదాస్ అప్పచెప్పిన పని ఆ పొలంలో రాళ్ళు తీసేయాలి, పొలం చదును చేయాలి, నేను వ్యవసాయం చేసుకుంటా. అండ్ ఈ శ్రీనివాస్ రామదాస్ మన రామదాస్ ఏం చేశాడు, పీఈటీ టీచరు తన పొలంలో చదును చేసిన తర్వాత ఒక నాలుగు కుంటల స్థలం ఏం చేస్తున్నాడు, ఆ ఆంజనేయుడు చెప్తున్నాడు కాబట్టి అది నా రాముడి స్థలం అని చెప్పేసి ఆ స్థలాన్ని రాముల వారి గుడికి ఇవ్వటానికి రెడీగా ఉన్నానయ్యా అని అతను అన్నాడు. రాముల వారి గుడికి ఇవ్వటానికి అతను రెడీగా ఉన్నాడు. అండ్ వీళ్ళు ఇచ్చిందేమో మైనింగ్ చేసి వేరే విధంగా ఏం కాదు, ఓన్లీ పొలాన్ని చదును చేస్తూ ఆ ఉన్న రాళ్ళను తొలగిస్తున్న మూమెంట్లో ఇది ప్రీషియస్ అని తెలిసింది, కొంచెం లోతుగా తవ్వి దాన్ని బయటికి తీశారు. ఈ అరుణ్ యోగిరాజ్ సెలెక్ట్ చేసుకున్నాడు, దానిని ట్రాన్స్పోర్ట్ వేలో మొత్తం చేసి శ్రీనివాస నటరాజు పలానా ప్లేస్కి పంపించాడు, వాళ్ళు కోరుకున్న ప్లేస్కి. జరిగింది ఇది. ఇప్పుడు శ్రీనివాస నటరాజునికేమో నువ్వు ఒక ప్రైవేట్ ల్యాండ్లో పర్మిషన్స్ ఏమీ లేకుండా మైనింగ్ చేసావు, రాళ్ళను వెలికి తీసావు, నీకు ఫైనాన్స్ ఎనభై వేలు కట్టు అన్నారు, కట్టేశాడు. సో ఇప్పుడు చెప్పండి ఏం చేయాలండి అసలు? ఆ కర్ణాటకలో సిద్ధరామయ్య గవర్నమెంట్ అసలు ఏమన్నా నాకు అర్థం కావట్లే. ఎవరి మీద కోపం ఇప్పుడు పాపం అతని మీద చూపించింది. మూడు వందల కోట్ల సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి రాయండి అది. ఈ బెంగళూరులో National Institute of Rocks Mechanics అని చెప్పేసి వాళ్ళే మొత్తం చెక్ చేసి మరి ఎక్స్ట్రాడినరీ స్టోన్ ఇది చేసే విగ్రహం అని చెప్పేసి వాళ్ళు అన్నారు. వెయ్యేళ్ళకు పైగా చెక్కు చెదరకుండా ఆ విగ్రహం అనేది ఉంటుంది. ఎలా కావాలంటే అద్భుతంగా చెక్కవచ్చు. ఆ బ్లాక్లో మిగతా రాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా అరుణ్ యోగిరాజే తీసుకున్నాడు. అందుకే అంత ఎక్కువ ఖర్చు అనేది అయిందనమాట. ఎందుకు వాడితో పెద్ద ఇప్పుడు నాకు చెక్కింది సీత మన బాలకరాముని. ఇప్పుడు ఇతనేంటి సీత, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయుడు వీళ్ళందరూ మరలా చెక్కాలి. ఆ వర్క్ ఆల్రెడీ మనోడు చేస్తున్నాడు, ఆల్రెడీ చేసినట్టుగానే ఉన్నాడు. సో వాళ్ళంతా బాగానే ఉన్నారు. అటు ఇటు చేసి పాపం అన్యాయంగా బలైపోయింది srinivas nataraj. దేవుడి కోసం చేస్తున్నాడని చెప్పేసి అతను అనుకున్నాడు. గవర్నమెంట్ వాళ్ళు వచ్చే ఫైన్ వేశారు, మధ్యలో ఒప్పుకున్న ట్రస్ట్ సభ్యుడేమో ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ముంచేశాడు. ఎంత దారుణమైన పాపం అసలు, సిగ్గు పోతుంది నాకైతే అసలు.